ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ మన అనుదిన జీవితంలో ఆధ్యాత్మికంగా మేల్కొల్పబడడానికి సామాజికంగా విలువలను పెంపొందించుకోగలిగినటువంటి వాగ్దానములను దినదినము ఈ విధముగా ధ్యానించుటలో మీరును పాలిభాగస్తులై ఈ ధ్యానములో పాలు పొందుచున్న విధానమును బట్టి ఎంతో సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై నాలుగవ వచనము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీనియందు మనము ఉత్సహించి సంతోషించెదము. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల ఎడల లేదా సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి ఉద్దేశము ఏమై ఉన్నది, ఆయన సంకల్పము ఏమై ఉన్నది అని ఆలోచనను చేసినప్పుడు లేదా పరిశీలన పరిశీలన చేసిన ఎడల మనకొక ఆధ్యాత్మిక ఆలోచింప చేయగలిగిన సత్యము మనల్ని ఇక్కడ గ్రహింప చేయగలుగుచూ ఉన్నది. మొదటిది, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. రెండవది, దీనియందు ఉత్సహించాలి, సంతోషించాలి. ఈ పదాలు పలుకుటలో, ఈ మాటలు చెప్పుటలో గల ఉద్దేశము ఏమై ఉన్నది? దావీదు మహారాజు ఈ పదాలు పలుకుటకు ఆయన ఉద్దేశించినటువంటి ఆలోచనలు ఏమై ఉన్నాయి అని ఆలోచన మనం చేయగలిగినప్పుడు ఈ సర్వ సృష్టిలోని దినములను గురించి, రోజులను గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఈ సృష్టిలో మానవుడు ఒక్కొక్క దినమును ఒక్కొక్క విధముగా విభజించి ఇది మంచి దినము, ఇది చెడు దినము అనేటటువంటి విభేదాలను సృష్టించి మానవుడు ఎన్నో విధాలైనటువంటి విఘాతములను సృష్టించుకున్నట్లుగా మనము గ్రహించగలుగుతూ ఉంటున్నాం. ఎందుకంటే ఇది మంచి దినము కాదండి, ఈరోజు ఇది చెయ్యకూడదండి, ఈరోజు ఇది చెయ్యాలండి అని చాలా చెప్పేటటువంటి సంఘటనలు మనల్ని ఎన్నో ఆశ్చర్యాలకు గురి చేస్తూ ఉంటాయి. కానీ పరిశుద్ధ గ్రంథం యొక్క సృష్టి క్రమాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ప్రతిదినమును దీవించి ఆశీర్వదించి మంచిది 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 అన్నట్లుగానే ఆయన సృష్టిని కలగజేసినటువంటి దినములు అన్నీ కూడా మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నవి. కానీ మానవుడు తనకు తానుగానే సృష్టించుకొని మంచిది చెడుది అనేటటువంటి దినాలుగా ప్రవర్తిస్తున్నట్లు ప్రవర్తనను మనం చూస్తూ ఉంటున్నాం. ఈ దినమున చదవబడిన లేదా ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి వాగ్దానమును గురించి కూడా ఆలోచన చేసినప్పుడు దావీదు మహారాజు మాట్లాడుచు ఈ కీర్తన ద్వారా ఆయన మాట్లాడుచున్నటువంటి మాటలు మనం చూసినప్పుడు, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదము అనేటటువంటి మాటను జ్ఞాపకం చేయగలుగుతూ ఉంటుంది. ఈ దినమును చూసినాము అంటే, ఈ దినమును అనుభవిస్తూ ఉంటున్నాము అంటే, ఈ దినమున మనము సజీవులమై ఉన్నాము అంటే అది దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, ఆయన ఇచ్చినటువంటి ఆయుష్, ఆయన ఇచ్చినటువంటి ఆరోగ్య బలములు, ఆయన ఈ దినమును చూచుటకు ఇచ్చినటువంటి ఈ గొప్ప భాగ్యముగా మనము జ్ఞాపకము చేసుకోవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ దినమును ఎందుకు చూసినామో తెలియదు, కానీ కొన్ని ఆలోచనలు మీ ముందుంచాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఈ దినము ఎందుకు చూసినాము అంటే మన శత్రువులను ప్రేమించడానికి కావచ్చు, కుటుంబంలో సంతోషించడానికి కావచ్చు, ఇతరుల పట్ల మంచి ప్రవర్తన కలిగి ఉండడానికి కావచ్చు, లేదా మనం అనుభవిస్తున్నటువంటి కష్టాలను, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను, మన బాధలను, మన కన్నీళ్లను, మనం మోసపోతున్నటువంటి విధానమును, ద్వేషించబడుచున్నటువంటి విధానమును, ఇవన్నీ సమస్తమును ఎదుర్కోవడానికి ఈ దినమును దేవుడిచ్చి ఉన్నాడేమో, ఈ దేవుడు మనల్ని అనుభవింప చేస్తూ ఉంటున్నాడేమో అనే ఆలోచన మేము ముందుంచుతూ ఉంటున్నాను. ఎందుకు ఈ దినమునిచ్చినాడంటే, ఇదిగో మనలో ఉన్నటువంటి శత్రుత్వాలు తీసివేసుకోవడానికి, మనలో ఉన్నటువంటి పగ ప్రతీకారాలు తీసుకో తీసివేసుకోవడానికి, మనము సమస్యలను ఎదుర్కొనేటటువంటి శక్తి గల వారము, మనము కష్టములను జయించగలిగినటువంటి వారము, కష్టముల నుంచి కన్నీళ్ళ నుంచి మోసపోతున్నటువంటి స్థితిలో నుంచి ఇదిగో నేను జయించగలిగినటువంటి స్థితికి ఎదగగలిగిన వాడను అని చెప్పుకోవడానికి దేవుడు మరి యొక్క దినమును మనకిచ్చి ఉన్నాడు. కృంగిపోవడానికి కాదు, అలసిపోవడానికి కాదు, ఓడిపోవడానికి కాదు, చేతగాని వాణ్ణి అని చెప్పుకోవడానికి కాదు అనే వి విధానమును ఇక్కడ మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము అక్కడ మనం గమనించినప్పుడు పదకొండు పన్నెండు వచనాలను మనం చూసినప్పుడు, ధన్యతలలో నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. ఈ దినమును మనం సంతోషించడానికి కారణం ఏంటంటే శ్రమలను ఎదుర్కొంటున్నాము అని, కన్నీళ్లను ఎదుర్కొంటున్నాము అని, బాధలను ఎదుర్కొంటున్నాము అని, సమస్యలను జయించే శక్తిని పొందుకుంటున్నాము అని, సమస్య నాకంటే పెద్దది కాదు అనే ధైర్యమును నింపుతున్నాము అనేది ఈ దినము మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ దినము దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినము. నేను బలహీనుడు కాను అని, నేను బలవంతుడనని చెప్పుకోవడానికి దేవుడి దినమును ఏర్పాటు చేసి ఉన్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈ దినమున మనం ఏం చేయాలి? కృంగిపోవాలని కాదు, కన్నీళ్లు విడవాలని కాదు, ఓటమిని చూసి భయపడాలని కాదు, నా జీవితం ఏంది, నా పరిస్థితి ఏంది, ఈ కుటుంబ పరిస్థితి ఏంది అని మనల్ని మనము అలసిపోయేటటువంటి, కృంగిపోయేటటువంటి పరిస్థితికి రావాలని దేవుడు ఈ దినాన్ని ఇయ్యలేడండి. దేవుడు మన పట్ల ఏదో సంకల్పము కలిగి ఉన్నాడు, ఏదో ఉద్దేశము కలిగి ఉన్నాడు. మనం సంతోషించి ఆనందించడానికి, మనం శ్రమల్లో ఆనందించడానికి, మనము కన్నీళ్ళలో ఆనందించడానికి, మనము కృంగిపోకుండా ధైర్యంగా ఉండడానికి పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది వ్యక్తులను జ్ఞాపకం చేస్తాను. ఈ దినము మంచిది, ఈ దినము చెడ్డదు అని వాళ్ళు ఆలోచన చేయలేదు. ఎగ్జాంపుల్గా మనం చూసినప్పుడు దానియేలు సింహపు బోనులో వేసినప్పుడు నాకు ఈ దినము చెడ్డదయ్యా, ఈ దినము నన్ను కష్టంలోనికి నెట్టింది, ఇది కష్ట నన్ను కన్నీళ్ళలోనికి బాధలోనికి తీసుకుని వచ్చింది, నన్ను అవమానంలోనికి తీసుకుని వచ్చింది, సింహపు బోనులో పడేసింది అని ఆలోచన చేయలేదు. ఆయన నిజాయితీపరుడుగా దినాన్ని అనుభవించడానికి సిద్ధపడ్డాడు. షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఈ దినము ఎందుకు మమ్మల్ని నరకంలో పడేసినట్టుగా అగ్నిగుండంలో పడేయడానికి మాకు ఈ దినము ఎందుకు వచ్చింది అని ఆలోచన చేయలేరు. వారు అగ్నిగుండములో సైతము దేవుని మహిమపరచగలిగినారు. అది సంతోషించి ఉత్సహించడం అంటే, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము అంటే మనం శ్రమల్లో ఉన్నప్పుడు దేవుని స్తుతించాలని, మనం కన్నీలో ఉన్నప్పుడు దేవుని స్తుతించాలని. అంతేకాకుండా మనకు జ్ఞాపకం చేయబడుతుంది కదండి, పౌలు శీలాలు చెరసాలలో బంధించబడినప్పుడు వారు కృంగిపోలేదు, ఈ దినం ఈ విధంగా వచ్చింది అని. ఈ దినమున మమ్మల్ని ఈ విధంగా సువార్త సేవ చేస్తూ ఉంటే, మేము దేవుని కార్యములు చేస్తూ ఉంటే, దేవుని యొక్క ఉద్దేశాలు లోకానికి ప్రకటిస్తూ ఉంటే, వెలుగును లోకానికి అందిస్తూ ఉంటే, ఈ దినము మాకు కష్టముగా వచ్చింది, బాధగా వచ్చింది, కన్నీళ్ళగా వచ్చింది, చెరసాలలో వేసినారు మమ్మల్ని అని కృంగిపోలేదు. ఆ దినమును ఉత్సహించడానికి, సంతోషించడానికి, ఆనందించడానికి మలుచుకున్నారు. కాబట్టి అనేక అద్భుతాలు చేయగలిగినారు. మీరు చూడండి, ఈ అనుభవించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి జీవితాన్ని మీరు చూడండి, గొప్ప గొప్ప అద్భుతాలు చేయగలిగినారు. అక్కడ వారి మీద కుట్రలు పనినటువంటి ఆ షడ్రకు మేషాకు అబేద్నెగోల మీద కుట్రలు పనినటువంటి వారికి శిక్ష విధించబడింది. ఇక్కడ దానియేలు మీద కుట్రలు పనినటువంటి వారు అందరికీ అనేకులకు శిక్ష విధించబడింది. ఇదిగో దేవుణ్ణి మహిమపరిచేటటువంటి ఆధిక్యత దేశము కాని దేశంలో వచ్చింది. పౌలు శీలాలు బంధించబడినప్పుడు వారి యొక్క ఆ దినమును అనుభవిస్తున్న స్థితిని బట్టి అనేకులు అనే మొదటిగా చెరసాల నాయకుడు ఆయన కుటుంబము రక్షణ పొందగలిగిందండి. అందుకే ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని అందు మనము ఉత్సహించి సంతోషించాలి. మనం కష్టంలో ఉన్నామా, కన్నీళ్ళలో ఉన్నామా, దుఃఖంలో ఉన్నామా, కోల్పోతూ ఉంటున్నామా, అనారోగ్యముతో ఉంటున్నామా, కష్టకాలంలో ఉంటున్నామా, నా అనేవారు లేనటువంటి జీవితమును అనుభవిస్తూ ఉంటున్నామా, కృంగిపోకు. ఇది దేవుడు ఏర్పాటు చేసిన దినము. శక్తిమంతుడవయుండు, ధైర్యవంతుడవయుండు, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు.
దేవుడు సమస్తమును ఎదుర్కోగలిగినాడు. దేవుడు సమస్తమును విజయంలోనికి నడిపించగలిగినాడు. ఆయన అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆయన ఆశ్చర్య కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు. అందుకే ఈ దినమును దేవుడు ఏర్పాటు చేసి ఉన్నాడు. నీవు నేను కన్నీళ్ల ద్వారా ఎదగడానికి, కృంగిపోయిన జీవితంలో నుంచి విజయము సాధించడానికి, అలసిపోయిన బ్రతుకుల్లో నుంచి అద్భుతాలు చూడడానికి, ఇదిగో అనారోగ్యంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి గొప్ప మేలులు దీవెనకరమైనటువంటి జీవితంను అనుభవించడానికి నేస్తమా కృంగిపోకు అని దేవుని వాక్యము జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియా సహోదరి, ప్రియా సహోదరుడా, మనం మన జీవితంలో ప్రతిదినమును ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినముగా గ్రహించి కన్నీళ్లలోను, బాధలోను, అవమానములోను, నిందల్లోను, ఓటమిలోను, బలహీనతల్లోను, అనారోగ్యంలోను, ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యల్లోనూ ఉత్సహించి సంతోషించగలుగుతున్నామా? దేవా, ఈ కష్టం వచ్చినందుకు బాధ కాదు, కానీ దీన్ని జయించే శక్తి నీవు, నా యథార్థతను నిరూపించుకునేటటువంటి నీ కృపనీయు అని యోబు వలె మనం ప్రార్థించగలుగుతున్నామా? అది దేవుని చిత్తమై ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని అందు మనం సంతోషిద్దాం, ఆనందిద్దాం, ఉత్సహిద్దాం, దేవుని మహిమపరుద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ దినమును మా అందరి జీవితాలలో మీరు అనుగ్రహించిన కృపలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ దినము మంచిది, ఈ దినము చెడుదని కాదయ్యా. మేము ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యల్లోనూ, ప్రతి కష్టంలోనూ, ప్రతి బాధల్లోనూ, అనారోగ్యంలోనూ ప్రతి దినము మేము విజయము సాధించడానికి ఒక మెట్టు వలె మమ్మల్ని పరిశోధిస్తున్న, పరిశీలిస్తున్న దినముగా అన్వయించుకొని ధైర్యము తెచ్చుకొని నిన్ను స్తుతిస్తూ నిన్ను మహిమపరిచేటటువంటి ఈ భక్తుల వలె మేము ఎదుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతోనూ, దుఃఖములోను, కుటుంబ సమస్యలలోను, ఆర్థిక ఇబ్బందులలోను, ఇదిగో వివాహములు కాక, కుటుంబంలో దీవెనలు లేక, ఆశీర్వాదం లేక కన్నీళ్లు దుఃఖములతో ఉన్నటువంటి ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. సహాయం చేయండి, కృప చూపండి, కనికరించండి, లోపములను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దినమున నా జీవితంలో ఇది జరగాలని ఎవరు ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారో వారి ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వాదములతో నింపుమని, వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగాల రాకపోకలందుని సన్నిధిని కాపుదల నుంచి దినదీవెనలతో ఆశీర్వాదములతో నింపి మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.